అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజ పట్టణము. నీ తల తోడని తోడని ఒట్టు పెట్టుకొనవద్దు. చాలామంది ఎలా ఒట్టేస్తారండి? నా మీద ఒట్టు, నీ మీద ఒట్టు, అమ్మ మీద ఒట్టు అంటారు కదా. కానీ ఒకసారి వినండి, ఒట్టు అనేది వెయ్యకూడదంట. నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు. నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. కరెక్టే కదా? మన తలలో ఉన్న వెంట్రుక తెల్లగా కావాలన్నా నల్లగా కావాలన్నా మనం ఏమైనా చేయగలమా? లేదు అని ఉండవలను. వీటికి మించినది దృష్టి నుండి పుట్టున్నది. చూడండి, ఎవ్వరి మీద ఒట్టు అనేది వేరే వాళ్ళు, మనం ఎదుటి వాళ్ళు నమ్మకపోతే ఇది కరెక్ట్ అని మనల్ని మనం నిరూపించుకోవడానికి ఒట్టేస్తాము. కానీ మన మనసుకు తెలుసు కదా మనం ఒట్టు ఎందుకు వేస్తున్నాము, అది నిజమైతేనా అబద్ధమైతేనా. ఒట్టు వేసేది ఎలా ఉండాలి అంటే దేని మీద ఒట్టు పెట్టద్దు. అమ్మ మీద, నాన్న మీద, అక్క మీద, చెల్లి మీద, అలా మీద ఒట్టు అంటే దాని అర్థం ఏంటంటే ఈ తలలో ఉన్న వెంట్రుకలో తెల్లగా కానీ నల్లగా కానీ మనం చేయలేం కదా. మనకు అధికారం ఉందా నా మీద ఒట్టు అని మనం చెప్పుకోవడానికి? మనల్ని సృష్టించింది అనమాట అది ఒట్టు అనే మాట. గుర్తుపెట్టుకోండి, మన మాట మనము నిజమే చెప్తూ ఉంటే అవునంటే అవును, కాదంటే కాదు అని చెప్పగలం. కానీ కానీ మనుషులంగా అబద్ధాలు చెప్తాము కాబట్టి ఒకసారి ఆలోచించండి. అబద్ధానికి మన జీవితాలలో తావుండకూడదు. అబద్ధం అనేది మన జీవితంలో చోటు ఉండకూడదు, చోటుని ఇవ్వకూడదు. అబద్ధం అనేది మన జీవితంలో చోటు ఉండకూడదు, చోటుని ఇవ్వకూడదు. ఒక అబద్ధం అంట వంద అబద్ధాలకు దారితీస్తుందంట. అది మనం ఒక నిజాన్ని దాచిపెట్టి అబద్ధాన్ని చెప్తే అది వంద అబద్ధాలకి దారితీస్తుందంట. ఇది కరెక్టే అంటారా? అందుకోసంగా ఒక అబద్ధము ఆడి వంద నిజాలు ఎందుకు, ఇంకో ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చడం కోసం ఇంకెందుకు అబద్ధం ఆడాలి? అలాగనమాట. అందుకోసము ఎవ్వరి మీద ఒట్టు పెట్టుకొనవద్దు, నీ మీద కూడా ఒట్టు పెట్టుకొనవద్దు. అలాగే దేవుడి మీద ఒట్టు, ఆకా ఆకాశం తోడనవద్దంట, అది ఆయన సింహాసనం. భూషం తోడనవద్దంట, అది ఆయన సింహాసనం. భూమి తోడనవద్దంట, అది ఆయన పాదపీఠమంట. ఎవరి మీద ఒట్టేస్తావు ఒట్టేస్తావు? యెరూషలేము తోడనవద్దు, అది ఆయన మహారాజ పట్టణం. ఎవ్వరి మీద ఒట్టు పెట్టద్దు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనేలాగా ఉండాలి. అయితే ఇక్కడ చూడండి, ముప్పై ఒకసారి చదువుతున్నాం. ముప్పై ఎనిమిదవ వచనం ఐదు కంటికి కన్ను, పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది దేవుడు మనతో చెప్తుంది ఏంటో ఒకసారి వినండి. మనము వాళ్ళు కన్ను తీస్తే మనం కూడా కన్ను తీసేయాలి, వాళ్ళు చెవులు తీస్తే మనం కూడా, ఒక మనిషిని చంపితే మనం కూడా ఇంకొక వాళ్ళ మనిషిని చంపాలి అని అనుకుంటాం కదా. అయితే దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను మీతో చెప్పున్నదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టుకొని కొట్టు వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవరైనా మనల్ని కొడితే ఈ చెంప మీద కొడితే ఈ చెంప తిప్పాలంట. అంటే మనం ఎదురు మాట్లాడకూడదు, ఎదురు చెప్పకూడదు. ఎవరైనా మనల్ని కొడితే ఒకవేళ మన తప్పు లేకపోయినా కూడా వాళ్ళు మనల్ని కొట్టారనుకోండి, అది వాళ్ళ తప్పు అని తెలిసిన ఈగో కోసం కొట్టారనుకోండి, ఇంకొక ఎడమ చెంప కూడా త్రిప్పాలంట. ఇది ఎవరు చెప్పారో తెలుసా? గాంధీ మహాత్ముడు. మీకు గుర్తున్నాడండి గాంధీ తాత. మన ప్రతి పైసా మీద, మన డబ్బుల మీద గాంధీ తాత బొమ్మ ఉంటుంది కదా. గాంధీ తాత ఎక్కడి నుండి నేర్చుకున్నాడు ఎక్కడి నుండి నేర్చుకున్నాడు ఆయన అంటే పరిశుద్ధ గ్రంథం నుండి, లేఖనాల లేఖనాల నుండి ఆయన నాకు చెప్పాడు. అప్పుడు స్వతంత్ర స్వతం స్వతంత్రావనిలో ఆ ఒక్క మాట ఉపయోగించి ఆయన ముందుకెళ్ళాడు. దీన్ని బట్టి గాంధీ తాత కూడా బైబిల్ చదివాడు కదా. ఒకసారి ఆలోచించండి. మంచి లేకపోతే మహాత్ములు, గాంధీజీ మహాత్ముడు కదా, ఎలా చదివి ఉంటాడు? పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద నాయకులు, మహాత్ములే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివారు. మనం ఎంతండి? ఒకసారి ఆలోచించండి. బైబిల్లో ఎంత నీతి ఉందంటే మీరు చదివితే, దూరంగా చూస్తే ఏమీ అర్థం కాదు, దాని దగ్గరకు వస్తే ఒక పండు, చెట్టు మీద ఉన్న పండు అది కోసి తింటేనే కదా మనకు అర్థమవుతుంది దాని రుచి అని. అలానే ఇది దూరంగా ఎవరో చెప్పారు క్రైస్తవుల గ్రంథము అని అనుకుంటాం, కానీ ఒక్కసారి దాన్ని తెరిచి చదివి చూస్తే దానిలో ఉన్న మాధుర్యం ఎలా ఉంటదంటే నీ ప్రాణాలు పోయినా లెక్క చేయనంత సంతోషం అన్నమాట. అలాంటి మాధుర్యము, దేవునితో గడిపే మాధుర్యము అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. అర్థమైందా? అయితే ఎవడైనా నీ మీద వాద్యం వేసి నీ అంగీ తీసుకొనగోరిన యెడల వానికి నీ పై వస్త్రము కూడా విచ్చివేయము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతం చేసిన యెడల వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగువానికిమ్ము, నిన్ను అప్పు అడగగోరువాని నుండి దూరముగా నీ ముఖము అడిగితే నీ కింది వస్త్రాన్ని ఎవడైనా నీ మీద వాద్యం వేసి నీ అంగి తీసుకుంటే నీ కింద వస్త్రాన్ని కూడా ఇచ్చేసేయ్, నీ పై వస్త్రాన్ని కూడా ఇచ్చేసేయ్ అని చెప్తున్నాడు అనమాట. అంటే మంచితనానికి మెట్టు, తొలి మెట్టు అనమాట. హలో అండి, హాయ్, ప్రైజ్ the lord అండి. Thank you అండి, thank you for your supporting. ఎవరైనా మీ దగ్గర ఉన్నాయి అని అప్పు అడిగినప్పుడు ఇవ్వడం నేర్చుకోవాలి. ఎందుకంటే రేపటి మన స్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మళ్ళీ మనం అడిగినప్పుడు, ఎదుటి వాళ్ళు అడిగినప్పుడు మనం ఇచ్చినప్పుడు, మనం అడిగినప్పుడు కూడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. అందుకే మన దగ్గర ఉన్నప్పుడు ఇవ్వడం నేర్చుకోవాలి. మనం ఎవరికైనా సహాయం కావాలని వాళ్ళ నుండి కోరుకుంటే సహాయం చేయడానికి మొదటి స్థానంలో ఉండాలి. చూడండి, దేవుడే చెప్తున్నాడు, నిన్ను అడుగువానికి ఇమ్ము. ఎవరైనా నిన్ను ఏమైనా అడిగితే నీ దగ్గర ఉంటే తప్పకుండా ఇవ్వాలన్నమాట. అది క్రైస్తవుడి మొదటి లక్షణం. అడుగు అడుగు అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు పేదవారికి సహాయం చేసినప్పుడు దేవుడు నిన్ను అత్యధికంగా, thank you అండి, thank you so much, ఇవ్వగల సమర్థుడు. నాకు ఇచ్చేస్తే ఇంకొకటి లేదు అని బాధపడతావు కదా, నీకు అంతకంటే ఉన్నంతలు దేవుడు ఇవ్వగల సమర్థుడు. అది నువ్వు నమ్మితే ఆమేన్. అయితే నీకు నీ దగ్గర ఉంటే ఎవరైనా నిన్ను అడిగితే ఇవ్వు అని చెప్తున్నాడు అనమాట. నిన్ను అప్పు అడుగు గోరువాని నుండి నీ ముఖము దూరం త్రిప్పుకొనొద్దు. అయితే నిన్ను ఎవరైనా అప్పు అడిగారనుకోండి, మీ దగ్గర ఉంటే ఇవ్వాల్సి వస్తుందని ముఖాన్ని తిప్పుకుంటారు. ఈ రోజులు ఎలా ఉన్నాయండి, మన ఎవరైనా అప్పు అడుగుతూ ఉంటే మనం ఏం చేస్తామంటే వాళ్ళు మనల్ని అడుగుతారని ముందే ముఖం తిప్పుకుంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? మనల్ని ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వాలి, అప్పు అడిగినప్పుడు కూడా ఇవ్వాలి. నీ ముఖాన్ని తిప్పుకోవద్దు. ఎవరు చూస్తున్నారో తెలుసా? నిన్ను దేవుడు చూస్తున్నాడు. హలో అండి, హాయ్. దేవుడు చూస్తున్నాడు. మన దగ్గర ఉండి లేదు అని చెప్పకూడదు, ఇవ్వాలి. అర్థమైందండి? క్రైస్తవుడుగా నీ మొదటి స్థానము. ఎందుకంటే నిన్ను చూసేది దేవుడు. మనుషుల మనుషులు పై రూపాన్నే చూస్తారు, దేవుడు హృదయాంతరంగాలను చూస్తాడు అంటారు కదా. అయితే నిన్ను ఎవరైనా అడిగితే, అప్పు అడగడానికి వచ్చినప్పుడు నువ్వు ముఖాన్ని త్రిప్పుకోవద్దు, నువ్వు ఇచ్చేవాడిగా ఉండాలి. Thank you అండి, thank you so much. ఇచ్చేవాడిగా ఉండాలి. ఇక్కడ నలభై మూడవ వచనం చదువుతున్నాను. నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అందరు లోకంలో ఎలా చెప్తారండి? నీ పొరుగు వారిని ప్రేమించాలి, నీ శత్రువుని ద్వేషించాలి అని. అయితే దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? ఒక్కసారి వినండి.
నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మా తండ్రికి కుమారులై మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఎంత మంచి మాట అండి. లోకంలో ఉన్న మనుషులందరూ, ఉన్న వాళ్ళందరూ ఏం చెప్తారంటే, నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని. కానీ నా దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నీ దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు, ఆ తండ్రికి మీరు కుమారులై ఉండులాగున మీరేం చేయాలో తెలుసా? మీ శత్రువులను ప్రేమించాలి. అది సాధ్యమంటారా? మిమ్మల్ని ద్వేషించే వాళ్ళని ప్రేమించడం సాధ్యమంటారా? మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని హింసించిన వాళ్ళు మీ శత్రువులు కదా, వారిని ఎలా ప్రేమిస్తాము? ఒకసారి ఆలోచించండి. కానీ మీ పరలోకపు తండ్రికి మీరు కుమారులుగా ఉండాలంటే అది చెయ్యాలి తప్పకుండా. ఇక్కడ చూడండి, ఇంకొక మాట చెప్తున్నాడు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ముని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మనల్ని ఎవరైనా బాధ పెడుతున్నారనుకోండి, మనల్ని ఎవరైనా కష్టపెడుతున్నారనుకోండి, లోకంలో అయితే ఏం జరుగుతుంది? మనల్ని బాధ పెడుతున్నారు కాబట్టి వాళ్ళని మనం రెండంతలుగా బాధ పెట్టాలి, ఆ కక్ష తీర్చుకోవాలి, వాళ్ళని ఇంకా కష్టపెట్టాలి, నష్టపడేలా చేయాలి అనుకుంటాం కదా. కానీ దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? మిమ్మల్ని ద్వేషించు వారి కొరకు, హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలంట. అంత సహనం ఎవరికి ఉంటుందండి ఈ లోకంలో? అంత సహనంగా ఉండేవాళ్ళు ఒకే ఒక్కళ్ళు ఎవరో తెలుసా? నిజమైన క్రైస్తవులు, క్రీస్తును వెంబడించేవారు మాత్రమే. దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీ మీద ఎవరైనా కుట్ర పన్నారనుకోండి, మీ మీద ఎవరైనా కక్ష కట్టారనుకోండి, మీరంటే ఎవరికైనా నచ్చలేదనుకోండి, మిమ్మల్ని ఎవరైనా హింస పెడుతున్నారనుకోండి, వాళ్ళ మీద మనం పగ తీర్చుకోవద్దు, ద్వేషం పెంచుకోవద్దు, కానీ వారి కొరకు ప్రార్థన చేయాలంట. అది ఎంత మంచి మనసు ఉంటే వస్తుందండి? అది కేవలం క్రైస్తవుడికి మాత్రమే వస్తుంది కదా. అవునంటారా కాదంటారా? అయితే ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. దేవుడు మనందరినీ సృష్టించాడు కదా, మనందరినీ ఒకటేలాగా చూస్తున్నాడు. ఎలాగో తెలుసా? మంచి వాళ్ళ మీద చెడ్డ వాళ్ళ మీద ఒకటే రకమైన వర్షం కురుస్తుంది. అవునా కాదా? నిజమా కాదండి? అందరి మీద వర్షం ఒకేలాగా, చెడ్డ వాళ్ళ మీద మురికి నీళ్ళు, మంచి వాళ్ళ మీద మంచి నీళ్ళు కురుస్తుందా వర్షం? అలా కాదు కదా. దేవుడే అంతగా ఉన్న దేవుడే అందరినీ పార్షాలిటీ లేకుండా ఈక్వల్గా చూస్తున్నాడు కదా. మరి నీకేంటి ప్రాబ్లం? మరి నాకేంటి ప్రాబ్లం? మనల్ని హింసించే వాళ్ళ కోసము ప్రార్థన చేయాలి. అది దేవుడు చెప్పిన మాటే. ఎందుకు చేయాలో తెలుసా? నీ నీ దేవునికి కుమారుడుగా, పరలోకమందున నీ తండ్రికి కుమారుడుగా నువ్వు ఉండాలి, కుమార్తెగా నువ్వు ఉండాలి అనుకుంటే తప్పకుండా నిన్ను ఎవరైతే ఎవరైతే ద్వేషిస్తారో వారి గురించి నువ్వు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకో తెలుసా? దేవుడే ప పక్షపాతి పక్షపాతం లేకుండా అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు. అందరి మీద సూర్యుని ఒకేలాగా ఉదయింప చేస్తున్నాడు. అందరి మీద ఒకటే లాంటి వర్షాన్ని, మంచి వాళ్ళ మీద చెడ్డ వాళ్ళ మీద అని కాకుండా అందరి మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు కదా. దేవుడికే లేని పార్షాలిటీ నీకెందుకు? దేవుడికి లేని పార్షాలిటీ నాకెందుకు? దాన్ని బట్టి మనమందరినీ ప్రేమించే వారంగా, మనం హింసించే వారిని, మనల్ని ప్రేమించే వాళ్ళని మాత్రమే ప్రేమిస్తే నీకేంటి ఉపయోగం? అలాగన్నమాట. హింసించే వాళ్ళ కోసము ప్రార్థన చేయాలి, బాధించే వాళ్ళ కోసము ప్రార్థన చేయాలి, తిట్టే వాళ్ళ కోసము ప్రార్థన చేయాలి. అది కేవలం క్రైస్తవుడికి మాత్రమే ఉన్న హక్కు. అయితే మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేం ఫలం కలుగును? ఎవరైనా మనల్ని ప్రేమిస్తారనుకోండి, మన ఇంట్లో వాళ్ళందరూ మనల్ని ప్రేమిస్తారు, మనము వాళ్ళని ప్రేమిస్తాం. దానివల్ల ఏంటి యూజు? దానివల్ల ఏం యూజ్ ఉందండి? అందుకోసంగా సుంకరులను అలాగ అంటే లోకంలో ఉన్న లోకస్తులందరూ కూడా అలానే చేస్తున్నారు. నిన్ను ప్రేమించే వాళ్ళని నువ్వు ప్రేమిస్తే ఏంటి ఉపయోగం? అలాగనమాట. అందరూ అలాగే చేస్తున్నారు. మరి నీ స్పెషాలిటీ ఏంటి? నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవురాలుగా నువ్వేం చేస్తున్నావు అని దేవుడు చెప్తున్నాడు. సుంకరులను అలాగూ చేస్తున్నారు కదా. హలో అండి, హాయ్, thank you అండి, thank you for your supporting. అయితే సుంకరులను అలాగు చేయుచున్నారు కదా, మీ సహోదరులకు మాత్రము వందం వందనం చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులై ఉండెదరు. అయితే ఇక్కడ ఒక మాట చూడండి, సుంకరులను అన్యులందరూ కూడా మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తారు, అవును కదండి? అయితే వాళ్ళలాగా మీరు చేస్తున్నారు. అయితే వాళ్ళకి మీకు ఏంటి తేడా? మీరు దేవుని పిల్లలు కదా, వారికి మీకు తేడా ఉండాలి. మీరు ఏర్పరచబడిన సంఘంలో ఉన్నారు. మీరు స్పెషల్గా దేవుడు చేతులు <clears throat> రక్షణలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మీకు స్పెషల్. వాళ్ళు మీరు దేవుని కుమారులు కుమార్తెలు కాబట్టి వాళ్ళు ప్రేమించినట్లే మీరు ప్రేమిస్తే మీకేంటి లాభం? మీరు మిమ్మల్ని ప్రేమించే వారినే ప్రేమించిన యెడల మీకేం ఫలం కలుగును?
అయితే సుంకరులను అలాగూ చేయుచున్నారు కదా, మీరు మీ సహోదరులకు మాత్రం, అంటే మిమ్మల్ని మీ సహోదరులకే మీరు వందనం చేస్తే, అంటే చర్చిలలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి అలాగనమాట. మీరు వాళ్ళకంటే ఎక్కువ చేసేదేంటి? శత్రువులను కూడా ప్రేమించాలి కదా. హలో అండి, హలో హలో హాయ్ అండి. దేవుడి మాటలు కొన్ని చెప్పాలి అని నేను ఈ లైవ్ చేస్తున్నానండి. Thank you అండి, thank you for your supporting. దేవుడి మాటలు ప్రపంచం అందరికీ, ప్రపంచంలో ఉన్న అందరికీ సువార్త తెలియజేయాలని చెప్తున్నారు కదా, అందుకోసంగా నేను కొన్ని దేవుడి మాటలు చెప్పాలని లైవ్ చేస్తున్నానండి. Thank you for your supporting అండి. అయితే అందరికంటే మీకు ఎక్కువ ఫలం ఏం కలుగుతుంది? అన్యజనులను అలాగూ చేయుచున్నారు. లోకంలో ఉన్న వాళ్ళందరూ అదే చేస్తున్నారు కదా, మరి నీకు ప్రయోజనం ఏంటి అని దేవుడే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ద్వేషించే వారి కోసం ప్రార్థన చేయాలి, మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. లోకంలో ఉన్న వాళ్ళలాగా మీరు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని వాళ్ళని మాత్రమే ప్రేమి ప్రేమిస్తే మీకేం ఉపయోగం కలుగుతుంది? మీరు మీరు దేవుడికే ఈ విషయంలో పక్షపాతం లేదు. ఎందుకంటే ఆయన మంచి వాళ్ళ మీద చెడ్డ వాళ్ళ మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు కదా, మంచి వాళ్ళ మీద చెడ్డ వాళ్ళ మీద ఎండ కురిపిస్తున్నాడు, గాలినిస్తున్నాడు. ఆయన సృష్టించిన ఆయనకే పక్షపాతం లేనప్పుడు నీకు నాకు ఎందుకు పక్షపా పక్ష పక్షపాతం? అలాగనమాట. దేవుని నమ్మిన పిల్లలు ఎలా ఉండాలంటే, దేవుణ్ణి మాత్రమే నమ్మిన పిల్లలు ఎలా ఉండాలి అంటే, నిన్ను ప్రేమించే వారిని మాత్రమే ప్రేమించకూడదు, కానీ నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించాలి, నిన్ను హింసించే వారిని కూడా ప్రేమించాలి, నిన్ను బాధించే వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలి. అది క్రైస్తవురాలిగా నీ ధర్మం అన్నమాట. అంతేకాదు, మనం ఎవరి కోసం ప్రార్థన చేయాలో తెలుసా అండి? మన రాజకీయ నాయకుల కోసం ప్రార్థన చేయాలి, మన పెద్దవాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, మన కుటుంబాల కోసం ప్రార్థన చేయాలి, అన్యులందరి కోసం ప్రార్థన చేయాలి. దేవుడు మనకిచ్చిన హక్కు అండి అది. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ప్రైజ్ the lord అండి. Thank you, thank you for your supporting.